నమస్తే, welcome to four sides T V. బులెటిన్ల ముందుగా headlines. డైరెక్టర్ పూరి జగన్నాథ్ పై మాజీ సీఎం అభిమానులు ఫిర్యాదు. డబుల్ ఇస్మార్ట్ శంకర్లో కేసీఆర్ మాటలు వాడారని ఆగ్రహం. మచిలీపట్నంలోని కలెక్టరేట్ వద్ద శాంతియుత నిరసన. విజయసాయిరెడ్డిని అరెస్టు చేయాలని జర్నలిస్టుల డిమాండ్. ఏసీబీ వలకు చిక్కిన మత్స్యశాఖ అధికారి ఇరవై ఐదు వేలు లంచం తీసుకుంటుండగా పట్టుకున్న అధికారులు. కృష్ణా జిల్లా మచిలీపట్నంలోని కలెక్టరేట్ ఎదుట జర్నలిస్టు శాంతియుత నిరసన చేపట్టారు. అంతేకాకుండా నోటికి నల్ల రిబ్బన్లు కట్టుకొని నిరసన తెలియజేశారు. ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా జర్నలిస్టులు విజయసాయిరెడ్డి వ్యాఖ్యలను జనసేన నేత బండి రామకృష్ణ, టీడీపీ నేత గొర్రెపాటి గోపీచంద్, కాంగ్రెస్ నాయకులు అబ్దుల్ మతీన్, ఏఐటీయూసీ నాయకులు లింగం ఫిలిప్ తదితరులు తీవ్రంగా ఖండించారు. అనంతరం వారు మాట్లాడుతూ రాజద్రోహం కేసు కింద విజయసాయిరెడ్డిని అరెస్టు చేయాలని డిమాండ్ చేశారు.
విజయసాయిరెడ్డిని వెంటనే జర్నలిస్టులను తోలనాడిన విజయసాయిరెడ్డిని వెంటనే జర్నలిస్టులను తోలనాడిన విజయసాయిరెడ్డి.
కించపరిచేలాగా అరే ఒరే అని ప్రశ్నించి మానేశారు.
పదాలు ప్రజా ప్రతినిధిగా ఉండి ఆ పదాలు వాడడం కూడా
ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఆయన క్షమాపణ చెప్పాలంటారు.
ఎరా ఒరే మీడియాని ఎరా ఒరే అనడం అనేది కరెక్ట్ కాదు. పైగా ఆయన ప్రెస్ మీట్ పెట్టి మరీ చేయడం అన్నది
అలాంటిది ప్రెస్ మీట్ పెట్టి మరీ అవమానించడం అనేది అది కరెక్ట్ కాదు.
కొన్ని బయటకు ప్రెస్ మీట్ పెట్టి మరీ ఆ మాట మాట్లాడారు. బాబు బాబు ఏమేం కావాలి?
సూర్యాపేట జిల్లా మత్స్యశాఖ అధికారి రూపేందర్ సింగ్ లంచం తీసుకుంటూ ఏసీబీకి రెడీ హ్యాండెడ్ గా దొరికిపోయాడు. ఎస్వీ ఇంజనీరింగ్ కళాశాల వద్ద ఆయన ఇంట్లో పట్టణానికి చెందిన సొసైటీ సభ్యుల నుంచి ఇరవై ఐదు వేలు లంచం తీసుకుంటుండగా ఏసీబీ అధికారులు పట్టుకున్నారు. అలాగే వెంటనే అధికారులు ఇంట్లో సోదాలు చేస్తున్నారు. రూపేందర్ సింగ్ పై గతంలోనూ అనేక అవినీతి ఆరోపణలు ఉన్నాయి. కాగా రూపేందర్ సింగ్ ఏసీబీకి పట్టుబడడం ఇది రెండోసారి కావడం విశేషం.
కొంచెం వెళ్ళకండి అమ్మా, సైడ్ మళ్ళీ.
దర్శకుడు పూరి జగన్నాథ్ పై బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ బీఆర్ఎస్ యువజన విభాగం నాయకులు మేడిపల్లి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. డబుల్ ఇస్మార్ట్ చిత్రంలో ఒక ఐటమ్స్ పాటలో మాజీ మంత్రి మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు మాటలకు వాడారు. దీన్ని రాష్ట్రమంతా బీఆర్ఎస్ నాయకులు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. మార్ ముంత చోర్ వింత చోర్ చింత పాట మధ్యంలో వచ్చే అయితే ఏం అయితే ఏం చేద్దామంటావు అనే కేసీఆర్ మాటలను వెంటనే తొలగించాలని డిమాండ్ చేస్తున్నారు.
మోర్ ముంతా అనే ఒక ఐటమ్ సాంగ్లో మాజీ గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి యొక్క వాయిస్ని పెట్టి అగౌరవపరచడం పూరి జగన్నాథ్ గారికి తగదు. వెంబడే అతను ఆ యొక్క పదాన్ని తొలగించాలని తెలంగాణ విద్యార్థి పక్షాన, తెలంగాణ సమాజం పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షాన పూరి జగన్నాథ్ గారు మీరు వెంబడే మీరు వెంబడే ఆ యొక్క కేసీఆర్ గారి పదాన్ని మీరు పాటల నుంచి తీయకుంటే మాత్రం ఎక్కడికక్కడ తెలంగాణ వ్యాప్తంగా మీ సినిమాని అడ్డుకుంటాం. ఇక్కడ మేము తెలంగాణ మేడ్చల్ జిల్లా నుంచి మిమ్మల్ని హెచ్చరిస్తున్నాం, సవాల్ చేస్తున్నాం. లేని పక్షంలో మీ సినిమాని ఎక్కడక్కడ అడ్డుకొని తీర్థమని కూడా మేము హెచ్చరిస్తున్నాం మీకు.
విచిత్రంగా ఉన్న అమ్మాయిలు ఆడే పాటలో మాజీ ముఖ్యమంత్రి మాజీ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి పదాన్ని వాయిస్ పెట్టడం బోడుప్పల్ యువజన విభాగం నుంచి తీవ్రంగా ఖండిస్తున్నాం. పది సంవత్సరాలు రాష్ట్రాన్ని తెచ్చిన ముఖ్య రాష్ట్రాన్ని తెచ్చిన వ్యక్తి, పది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పరిపాలించిన మహోన్నత నాయకుని పేరు వాయిస్ పెట్టడం ఎంతో బాధాకరం. ఎందుకంటే ఆయన పది సంవత్సరాలు ఈ యొక్క రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో తీసుకోవాల్సిన ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి వాయిస్ ఎంబటే ఆ ఒక్క సినిమా డైరెక్టర్ పూరి జగన్నాథ్ తీవ్రంగా ఖండిస్తూ తక్షణమే ఆ ఒక్క సారు కేసీఆర్.
నర్సాపురం ఎంపీడీఓ మిస్ అయ్యారు. పోలీసులు సర్చ్ ఆపరేషన్ కొనసాగిస్తున్నారు. కృష్ణా జిల్లా ఎస్పీ are Gangadhar Rao ఆధ్వర్యంలో ఎన్డీఆర్ఎఫ్ ప్రత్యేక బృందాలు గాలింపు చర్యలు చేపట్టాయి. ఎంపీడీఓ రమణారావు కొన్ని ఆర్థిక విషయాల్లో తీవ్ర ఒత్తిడిలో ఉన్నట్టు పోలీసులు విచారణలో వెల్లడైంది. ఎంపీడీఓ రమణారావు ఆచూకీ తెలియాల్సి ఉంది.
లో పనిచేసేటువంటి ఎంపీడీఓ గారు, ఆయన పేరు మండవ వెంకటరమణ గారు, ఆయన సెలవులో ఉన్నారు. ఆయన యాక్చువల్గా మన పెనమలూరు ఏరియాలో కానూరులో ఉంటారు వాళ్ళ ఫ్యామిలీ. సో పదిహేనవ తేదీ ఉదయం పదకొండు గంటల ప్రాంతంలో ఆయనకి ఏదో కాల్ వచ్చింది. నేను అర్జెంటుగా మచిలీపట్నం వెళ్ళాలి అని చెప్తూ తన వెహికల్ని తీసుకొని వెళ్ళటం, స్కూటీతో ఆయన బయటకు వచ్చారు. మళ్ళీ ఇంటికి నేను రావడం లేట్ అవుతుంది, పని పూర్తి చేసుకొని రావాల్సి ఉంటుంది అని చెప్పేసి వెళ్ళటం జరిగింది. తర్వాత వాళ్ళ అబ్బాయికి కూడా సింగ పెద్ద అబ్బాయి సింగపూర్లో ఉంటాడు, అతను కూడా మ్యారేజ్ అయింది, ఇద్దరు పిల్లలు. సో అతను కూడా ఎలా ఉన్నామని అడిగాడు తప్ప ఏమీ చెప్పలేదు. సో మళ్ళీ ఈవిడ మళ్ళీ మధ్యాహ్నం మూడు గంటలకు అట్లాగా ఫోన్ చేసి నాకు కొంచెం పని మీద వెళ్తున్నాను, నేను వచ్చే అవకాశం ప్రజెంట్ లేదు అని చెప్పేసి వెళ్ళిపోవడం జరిగింది. సో అదే రోజు ఇంకా నైట్ వరకు ఆయన ఈవినింగ్ నుంచి ఆయన కాల్ అంతా డైవర్షన్స్లో వెళ్ళిపోయినాయి. అన్ని ఏ కాల్ చేసినా సరే ఆయన కాల్ వచ్చేసి వాళ్ళ ఆఫీస్లో పనిచేసేటువంటి అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్కి వెళ్ళిపోవడం జరిగింది. ఎందుకంటే ఈయన లీవ్లో ఉన్నాడు కాబట్టి ఈయన ప్లేస్లో వేరే ఇన్ఛార్జ్ ఉన్నారు. సో అట్లా జరిగింది. ఇలా జరిగిన తర్వాత
అల్పపీడన ప్రభావంతో జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో మేడిగడ్డ లక్ష్మీ బ్యారేజ్ వరద పోటెత్తుతుంది. కాళేశ్వరం త్రివేణి సంగమం వద్ద ఉభయ నదులు ఏడు పాయింట్ ముప్పై రెండు కిలోమీటర్ల ఎత్తున ప్రవహిస్తున్నాయి. మేడిగడ్డ లక్ష్మీ బ్యారేజ్కి నీటి ప్రవాహం పెరుగుతుండటంతో ఎనభై ఐదు గేట్లను ఎత్తి నీటిని దిగువనకు ఇంజనీరింగ్ అధికారులు వదులుతున్నారు. అంతేకాకుండా కాటారం మేడారం వెళ్లే మధ్యలో ఉన్న పెదవాగు ఉప్పొంగుతుండటంతో రాకపోకలకు ఇబ్బంది ఏర్పడింది. భూపాలపల్లి జిల్లా వ్యాప్తంగా గత మూడు రోజులుగా వర్షాలు కురుస్తున్నాయి. వర్షం కారణంగా ఓపెన్ కాస్ట్ గనుల్లో బొగ్గు ఉత్పత్తి నిలిచిపోయింది. భూపాలపల్లి కేటీకే రెండు, కేటీకే ఓపెన్ మూడు కాస్ట్ గనులలో వరద నీరు చేరడంతో ఆరు వేల టన్నుల బొగ్గు ఉత్పత్తికి అంతరాయం కలిగింది. కాగా రెండు కోట్ల నష్టం వాటిల్లినట్లు సింగరేణి అధికారులు చెబుతున్నారు. అంతేకాకుండా తాడిచెర్ల ఓపెన్ కాస్ట్లో వరద నీరు చేరడంతో నాలుగు వేల టన్నుల బొగ్గు ఉత్పత్తికి అంతరాయం ఏర్పడినట్లు అధికారులు తెలుపుతున్నారు.
ఎగువన కురుస్తున్న భారీ వర్షాల కారణంగా పెదవాగు ప్రాజెక్టులోకి భారీగా వరద నీరు వచ్చి చేరింది. వరద నీటిలో చిక్కుకున్న కూలీలను, రైతులను కాపాడడానికి జిల్లా యంత్రాంగం సకాలంలో స్పందించింది. ఎమ్మెల్యే ఆదినారాయణ తదితర అధికారులు ముంపు ప్రాంతాలను పరిశీలించారు. రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాలతో తక్షణమే ఎన్డీఆర్ఎఫ్ బృందాలను దింపి హెలికాప్టర్లో రెస్క్యూ ఆపరేషన్ చేపట్టి బాధితులను బయటకు తీసుకొచ్చారు. ఎంత పంట, ఆస్తి నష్టం జరిగిందనే దానిపై ఇంకా స్పష్టత రాలేదు. అధికార యంత్రాంగం ఎంత మేర నష్టం జరిగిందో తేల్చేందుకు ప్రయత్నం చేస్తుంది. అశ్వరావుపేట తహసీల్దార్ పంట నష్టంపై, ఆస్తి నష్టంపై నివేదిక తయారు చేస్తున్నారు. జిల్లా నీటిపారుదల శాఖ అధికారులు ప్రాజెక్టు మరమ్మతులను ఎలా చేయాలనే దానిపై కసరత్తు చేస్తున్నారు. వరద ఉధృతి తగ్గిన వెంటనే మరమ్మతులు ప్రారంభిస్తున్నారు. గతంలో ప్రాజెక్టుకు మరమ్మతులు చేయకపోవడం వల్ల, మూడో గేటు తెరుచుకోకపోవడం వల్ల ఎక్కువ నష్టం జరిగిందని ప్రాజెక్టు నిర్వహణాధికారులు చెబుతున్నారు.
మళ్ళీ ప్రమాదానికి గురైంది. పూర్తిగా అధి అధికార యంత్రాంగంతో మనం సన్నద్ధం చేసినప్పటికీ కూడా త్వరితగతిన వచ్చిన వర్షాల కారణంగా దాన్ని మనం అదుపు చేయలేని పరిస్థితి అయింది. అందులో లాకు కూడా మనం పూర్తిగా చివరి లాకు కూడా ఓపెన్ కాకపోవడం కూడా ఇది కూడా చాలా ఇబ్బందికరం జరిగింది. దీనికి బాధాకరం వ్యక్తం చేస్తే ఏదైతే మనం ఈ ప్రాంతం వీక్షణ చేస్తా ఉన్నాం, ఇల్లు కనుక పూర్తిగా దాన్ని ధ్వంసమైన వాటి కూడా తక్షణమే అతి కొద్ది రోజుల్లో మూడు నాలుగు రోజుల్లోనే మీకు కూడా దాని ఆర్థిక సహాయాన్ని కూడా మీకు అందించడం పడుతుంది. అదేవిధంగా ఇల్లు కూలిపోయిన తర్వాత కానీ, అదే పంట నష్టం దాని మీద ఒక్కసారి వర్షం తగ్గిన తర్వాత ఎంత మేరకు మనం వర్షం వర్ష దాటి వల్ల పంట నష్టం జరిగిందని దాని మీద ఒకసారి పూర్తిగా అంచనాకు వచ్చిన తర్వాత మీకు సహాయ సహకారాలు అందించబడతాయి. అమ్మా.
రైతు రుణమాఫీ పథకంపై రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారని ఎమ్మెల్యే రాజేష్ రెడ్డి అన్నారు. పాలెం గ్రామంలోని రైతులు వేదిక వద్ద వనమహోత్సవాన్ని ఎమ్మెల్యే నిర్వహించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిర్వహించిన వీడియో కాన్ఫరెన్స్ కు అధికారులు రైతులతో కలిసి హాజరయ్యారు.
ఒకే ఒక్కసారి మన్మోహన్ సింగ్ గారి నాయకత్వంలో ఆనాడు గౌరవనీయులు.
ఎలక్షన్లో నిలబడ్డప్పుడు ప్రతి ఒక్క వేదిక పైన రాహుల్ గాంధీ గారు అన్నారు, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారు, తప్పకుండా మనం రుణమాఫీ చేస్తామని చెప్పడం జరిగింది. రైతులు కాంగ్రెస్ పార్టీ మీద నమ్మకం పెట్టుకొని ఈరోజు అక్కడ ముఖ్యమంత్రి గారైనా సరే, ఇక్కడ రాజేష్ రెడ్డి గారైనా సరే ఈ వేదిక లెక్కించారు. ఆ రుణమాఫీ ఇచ్చి ఆ రాహుల్ గాంధీ గారి, సోనియా గాంధీ గారి రుణం ఈరోజు మనం తీసుకుంటున్నాం.
కామారెడ్డి జిల్లా రైతు నేస్తం పథకంలో భాగంగా కామారెడ్డి మండల క్యాసంపల్లి గ్రామంలోని రైతు వేదికలో రుణమాఫీ కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ప్రభుత్వ సలహాదారు మహమ్మద్ షబీర్ అలీ, జిల్లా కలెక్టర్ ఆశీష్ సంగ్వాన్ పాల్గొన్నారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ ప్రకారం రైతులకు రెండు లక్షల రూపాయలు రుణమాఫీ కార్యక్రమం ప్రారంభించామని షబీర్ అలీ అన్నారు. కామారెడ్డి జిల్లా వ్యాప్తంగా నలభై తొమ్మిది వేల ఐదు వందల నలభై ఒక్క మంది రైతులకు రెండు వందల ముప్పై ఐదు కోట్ల రూపాయలను రైతు ఖాతాల్లో జమ చేశామన్నారు.
అధికారంలో రాగానే రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తాము అని చెప్పి ఈ రోజు ఆ రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వానికి. ఎప్పుడైనా గాంధీ పరివార్ అంటే గాంధీ కుటుంబంలో తెలంగాణ ఇస్తా అంటే నమ్మలే ఎవరు కూడా. సోనియా గాంధీ అన్నారు, మైనే ఆప్కు జబాన్ दे रही हूं, मैं తెలంగాణ దూంగి, కుछ ముझे సమస్య है, పద్దెనిమిది పార్టీలతో కన్సెన్సస్ అవసరం ఉంది, అందు గురించి తెలంగాణకు లేట్ అవుతుంది, అందరితో నేను మాట్లాడుతున్నా, కానీ మీరు ఇంకా ఆత్మహత్యలు ఎవరు చేసుకోవద్దు, నేను ఒక అమ్మగా ఒక తల్లిగా మీకు మాట ఇస్తున్నా, నేను తెలంగాణ ఇస్తా అన్నది. ఆ తెలంగాణ తల్లి మాట నిలుపుకొని మనకు దాని కడుపు కోసుకొని ఆంధ్ర పోయినా సరే ఇలా తెలంగాణ ఇచ్చింది మనకు మన సోనియా గాంధీ, కాంగ్రెస్ పార్టీ. అలాగే రెండు లక్షల రుణమాఫీ అన్నా, ఇలా రెండు లక్షల రుణమాఫీలో ఇలా ఫస్ట్ డే కామారెడ్డి జిల్లాకు వస్తే రాష్ట్ర ఫిగర్ ఎంత చెప్పినారు, కామారెడ్డి జిల్లాలో నలభై తొమ్మిది వేల ఐదు వందల నలభై ఒక బెనిఫిషియర్స్ కు, అకౌంట్స్ హోల్డర్లకు, రైతులకు లాభంతో ఇలా డబ్బులు చూస్తే రెండు వందల ముప్పై ఐదు కోట్ల నలభై ఒక లక్ష రూపాయలు, two hundred and thirty five crores.
ఇవి bulletin updates. Keep watching four sides T V.